KTV NEWS స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వైఎస్ జగన్ పిలుపు మేరకు ఏపీ బ్యాక్వర్డ్ క్లాస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం. ఏపీ ఈగల్ ఆధ్వర్యంలో Fit India Sunday on cycle rally. Drugs వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే థీమ్తో పోలీసులు ప్రజల అవగాహన. గుంటూరు జిల్లా తాడేపల్లి మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణపై నిప్పులు చెరిగిన కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్. మంత్రి సుభాష్, మాజీ మంత్రి వేణుగోపాలకృష్ణ నేను అడిగిన ప్రశ్నలకి సూటిగా సమాధానం చెప్పలేదు. 2023లో మీరు తెచ్చిన మెమోలో గౌడ అని పేరుతో శెట్టి బలిజ ఉపకులంగా ఇచ్చారు. అసలు మెమో తేవాల్సిన పనేంటి? అధికారులు ఇచ్చారు, మీకు తెలియదు అనడానికి మీకు సిగ్గుండాలి. రాష్ట్రాలు విడిపోయాక శెట్టి బల్జల్ని ఓసీలో కలిపారు. శెట్టి బలిజ, గౌడ, శ్రీసేన యాద అనే కార్పొరేషన్ను 2014, 2019 మధ్యలో టీడీపీ పెట్టింది. గీత ఉపకులాల్ని చెల్లుబోయిన విస్మరించారు. గీత ఉపకులాల వేషధారణ చేశారు తప్ప ఏం చేయలేదు. గీత ఉపకులాల్ని ఎందుకు మీరు పట్టించుకోలేదు? బీసీ కార్పొరేషన్లోనే అనేది మీ కాలంలో తీసేశారు. కులానికి క్షమాపణ చెప్పాల్సింది నేను కాదయ్యా, మాజీ మంత్రి వర్య. కోటు కర్ర పెట్టుకుని మీరు చెప్పే సొల్లు వినే పరిస్థితులు మేము లేము. కుల కార్పొరేషన్లో రాజకీయ నిరుద్యోగులు పెట్టారే తప్ప నిధులు ఏ కార్పొరేషన్కి ఇవ్వలేదన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. కార్మిక సంస్కరణలో మరి 29 లేబర్ లాస్ని 4 కోడ్స్గా విభజించడం జరిగింది. అందులో ముఖ్యంగా వేజెస్ కోడ్, అలాగే సామాజిక భద్రత కోడ్, అలాగే ఆక్యుపేషన్ సేఫ్టీ కోడ్, అదేవిధంగా పారిశ్రామిక వివాదాల కోడ్ అనేది 4 కోడ్లుగా విభజించడం జరిగింది. ముఖ్యంగా వీటి వల్ల కార్మికులకి ఇటు ఆరోగ్యపరంగా, వేతనాల పరంగా అన్నిటికీ ఒక రక్షణ ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈఎస్ఐ హాస్పిటల్స్ ఏ అయితే కార్మికుల కోసం ఉన్నాయో అవి గతంలో భార్యకి, పిల్లలకి, తల్లికి, తండ్రికి ఈ యొక్క ఈఎస్ఐ హాస్పిటల్స్లో వైద్యం చేసే విధంగా ఇంప్లిమెంట్ అయ్యే విధంగా ఉండేది. మరి ఇప్పుడు తండ్రి, తల్లి, భార్య, పిల్లలతో పాటు అత్తమామలకు కూడా ఈఎస్ఐ సదుపాయం కల్పించేలాగా ఈ సంస్కరణ చేయడం జరిగింది, ఒక సంస్కరణ. అదేవిధంగా ఎవరైతే ఈ ఫ్యాక్టరీస్లో పనిచేస్తూ ఉన్నారో వాళ్ళు గతంలో ఏదైనా యాక్సిడెంట్ అయితే ఫ్యాక్టరీ వరకే పరిమితం అయ్యేది. ఆ ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ అయితేనే ఈఎస్ఐ హాస్పిటల్స్లో వైద్యం చేసుకునే నిమిత్తం అలౌ చేసేవారు. కాకపోతే మీరు మెమో తీసుకురావాల్సిన పనే వచ్చింది అని అడుగుతా ఉన్నాం ఫస్ట్ ప్రశ్న. అలాగే రెండో ప్రశ్నగా, మీరు గీత ఉపకులాలకు చెందిన వ్యక్తి, అలాగే జోగి రమేష్ కూడా. అయితే మీరు ఈ గీత ఉపకులాలకు చేసింది ఏంటి? చేనేత కార్మికులకి సంవత్సరానికి చేనేత చేయూతను ఒక పథకం రిలీజ్ చేయటం, అదేవిధంగా మత్స్యకార భరోసా అనేది కూడా వాళ్ళకి ఆసరాగా నిలబడటం కానీ, అలాగే నాయి బ్రాహ్మణులకి కరెంటు ఉచితంగా ఇవ్వటం కానీ జరిగింది. అయితే గీత ఉపకులాలని మీరు పూర్తిగా విస్మరించారు. మీరు ఏం చేయగలిగారని సూటిగా అడుగుతా ఉన్నాను, మీరు చెప్పాల్సి ఉంది. మీ 5 ఏళ్ల పాలనలో గీత ఉపకులాలను పట్టించుకున్న వైనమే ఉందా? కేవలం మీరు ఈ వేషధారణ తప్ప మీరు చేసింది ఏమీ లేదు కులానికి. మీరు ఏం చేస్తే ఏం చేశారనేది మీరు చెప్పాల్సింది ఉంది. కనీసం కరోనా టైంలో కూడా మీరు ఆదుకోలేని వైనం పూర్తిగా విస్మరించారు, అందులో ఏ విధమైన సందేహం లేదు. ఎందుకు విస్మరించవలసిన పరిస్థితి వచ్చిందనేది మీరు చెప్పాల్సింది ఉంది. అయితే దొమ్మేటి వెంకటరెడ్డి గారు శెట్టిబలిజ జాతిపిత. ఆయన శెట్టిబలిజాన్ని నామకరణం చేసి శెట్టిబలిజలందరికీ ఒక గౌరవం తెచ్చారని భావిస్తూ, ఆయన జాతిపితగా భావిస్తూ తరతరాల నుంచి నడుస్తూ ఉంది. శెట్టిబలిజల ఔన్నత్యం పాడైంది అని మీరే ఉద్యమాలు చేశారు. వెను వెంటనే నేను పూర్తిగా బాధ్యత తీసుకుంటాను, మీరు కంగారు పడకండి అని అందరికీ భరోసా ఇచ్చి, మరి మొన్న నెల రోజుల క్రితమే, 2 నెలల క్రితమే ఒక జీవో కూడా పాస్ చేయడం జరిగింది.
కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం పేరుతో మెడికల్ కళాశాలని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు ప్రయత్నించడం దారుణమని వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంటు పరిశీలకులు పోతిన వెంకట మహేష్ విమర్శించారు. చంద్రబాబు, పవన్ ఇతర రాష్ట్రాలకు వెళ్లడానికి హెలికాప్టర్ల ఖర్చు 5 ఏళ్లలో 100 కోట్లు అవుతుందని, ఆ డబ్బులతోనైనా సగం కళాశాల నిర్మాణం పూర్తవుతుందని చెప్పుకొచ్చారు. వైఎస్ జగన్ పిలుపునిచ్చిన కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో ప్రజలు పెద్ద ఎత్తున భాగస్వామ్యం అవుతున్నారని అన్నారు. వైఎస్ జగన్ పిలుపు మేరకు ఏపీ బ్యాక్వర్డ్ క్లాస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఏపీ బ్యాక్వర్డ్ క్లాస్ ఫెడరేషన్ అధ్యక్షులు తమ్మిశెట్టి చక్రవర్తి నిర్వహించగా, వైఎస్ఆర్సీపీ గుంటూరు పార్లమెంట్ పరిశీలకులు పోతిన వెంకట మహేష్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రజల నుండి సంతకాలు సేకరించారు. ఈ సందర్భంగా పోతిన మహేష్ మాట్లాడారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 100 సంవత్సరాల చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా 17 మెడికల్ కాలేజీలు మంజూరు చేశారని, అందులో 7 కళాశాలని పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారని కొనియాడారు. మరో 10 మెడికల్ కాలేజీలకు స్థలం కేటాయించి నిర్మాణాలు అనుమతులు పూర్తవుతున్న కూటమి ప్రభుత్వం పీపీపీ విధానం పేరుతో వాటిని ప్రైవేటు వ్యక్తులకు కట్టబెట్టేందుకు ప్రయత్నించడం దారుణమని విమర్శించారు.
అందరికీ నమస్కారం. నా పేరు Tammisetti Chakravarthy, Andhra Pradesh backward class federation చైర్మన్గా ఉన్నాను. ఈరోజు కూటమి ప్రభుత్వం ప్రజా వ్యతిరేక నిర్ణయాలను తీసుకుంటూ ప్రజలకి అలాగే రాబోయే భావితరాలైన విద్యార్థులకు కూడా అనేక నష్టాలు చేకూర్చుతూ కొత్తగా పీపీపీ విధానంలో ఒక మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయాలని చెప్పేసి ఈ చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకోవడాన్ని మేము బీసీలు అందరం కలిసి ఏకతాటిగా అందరూ కలిసి వ్యతిరేకిస్తున్నాము. ఎందుకంటే దీనివల్ల విద్యార్థులు భవిష్యత్తులో వైద్య విద్య నేర్చుకోవాలన్నా కూడా అది ఒక అందని ద్రాక్షలాగా అయిపోతుందని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఎందుకంటే ఇప్పుడు పీపీపీ విధానంలో దాంట్లో 50% సీట్లు ఒక ప్రభుత్వానికి ఉంటాయని చెప్తున్నారు, కానీ మిగతా 50% కూడా అది ప్రైవేట్ పరం అయిపోయి అది మిగతా విద్యార్థులకు కూడా కష్టతరంగా అయిపోయి వాళ్ళ యొక్క చదువులకు కానీ వాళ్ళ యొక్క ఫీజులు రియంబర్స్మెంట్లో కానీ ఫీజులు కట్టడంలో కానీ అనేక ఇబ్బందులు గురవుతారు. అదేవిధంగా ఆ 17 కాలేజీలకు కానీ మెడికల్ కాలేజీకి అనుబంధంగా ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా దాంట్లో కూడా ప్రతి ఒక్క వాళ్ళకి వాళ్ళకి సర్వీసు ఛార్జెస్ కింద అనేక విధాలుగా వాళ్ళకి ఇబ్బందులు కలుగుతాయని చెప్పేసి మేము భావిస్తున్నాము. అందుకోసమే ఈ విధానాన్ని పూర్తిగా రద్దు చేసి ప్రభుత్వ ఆధీనంలోనే మెడికల్ కాలేజీలు కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ రన్ చేయాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. అదే లేని పక్షంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా ఫెడరేషన్ తరఫున కానీ అన్ని రాజకీయ పార్టీలతో కలుపుకొని అన్ని కుల సంఘాలతో కలుపుకొని మేము ఈ విధానాన్ని వ్యతిరేకిస్తూ నిరసన తెలియజేయడానికి కానీ మేము వెనకాడమని తెలియజేస్తున్నాము. ఈ విధంగా ఈ సందర్భంగా లోకేష్ గారికి ఒక విధానం విన్నపం తెలియజేస్తున్నాం. ఏంటంటే ఇప్పుడు విద్యార్థులకి అనేక రకాలుగా ఇబ్బందులు గురి చేస్తున్నారు లోకేష్ గారు. ముఖ్యంగా ఇప్పుడు మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పేసి ఇస్తూ అలాగే విద్యార్థులకి బస్సు పాసుల విధానంలో ఎందుకు ఉచితంగా ఇవ్వలేరని చెప్పేసి ఈ సందర్భంగా లోకేష్ గారిని హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ఈ విధానంలో చాలామంది ఆడపిల్లలకి బెనిఫిట్ పొందుతున్నారు, కానీ చాలామంది మగ విద్యార్థులకి వాళ్ళ బస్సులు ఎక్కడానికి కూడా వాళ్ళకి కాంబినేషన్ కింద వాళ్ళకి.
ఈ రోజున ప్రభుత్వ మెడికల్ కళాశాలని, ప్రభుత్వ ఆసుపత్రుల్ని ప్రైవేట్ పరం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానాల్ని వ్యతిరేకిస్తూ పేద సామాన్య వర్గాలకి వైద్య విద్య, వైద్యం అందుబాటులో ఉండాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణకి సంపూర్ణ మద్దతు ఇచ్చినటువంటి AP backward classes federation founder, chairman and president Tammisetti Chakravarthy గారికి ముందుగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నా. మరి వారు మేము పిలవంగానే వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని వారి మద్దతు తెలియజేసి పేద సామాన్య వర్గాలు పడేటువంటి ఇబ్బందిని చాలా స్పష్టంగా తెలియజేసినందుకు మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా.
Chandrababu Naidu గారికి పేద ప్రజల మీద కన్నా, సామాన్య ప్రజల మీద కన్నా పెట్టుబడిదారి వర్గం మీదనే అమితమైనటువంటి ప్రేమ ఉందని చెప్పడానికి పీపీపీ విధానమే ఒక ఉదాహరణని ఈ సందర్భంగా మేము స్పష్టంగా తెలియజేయగలుగుతాను. జగన్మోహన్ రెడ్డి గారు 100 సంవత్సరాల చరిత్రలో ఎవరు చెయ్యని విధంగా 17 మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి సుమారు 2500 ఎంబీబీఎస్ సీట్లని అదనంగా రాష్ట్రానికి తీసుకొచ్చి ప్రతి జిల్లాకొక మెడికల్ కాలేజీని, ఆసుపత్రిని నిర్మాణం చేసే విధంగా గొప్ప చారిత్రాత్మకమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇప్పటికే సుమారు 2500 కోట్ల రూపాయలకు పైగా నిధులు ఖర్చు పెట్టి కేంద్రం నుంచి అనుమతి తీసుకొచ్చినటువంటి గొప్ప.
మత్తు పదార్థాలతో యువత జీవితాల్ని బలి చేసుకుంటున్నారని ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. డ్రగ్స్ రవాణా చేసే వారిని ఉపేక్షించేది లేదని హెచ్చరించారు. డ్రగ్స్ విషయంలో ఏపీ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉందని పేర్కొన్నారు. డ్రగ్స్ గురించి ఎక్కడ ఎటువంటి సమాచారం ఉన్నా పోలీసులకు వెంటనే అందించాలని కోరారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా ఏపీని మార్చడంలో ప్రజలంతా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఏపీ ఈగల్ ఆధ్వర్యంలో fit India Sunday on cycle ర్యాలీని ఈరోజు ఉదయం నిర్వహించారు. డ్రగ్స్ వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే థీమ్తో పోలీసులు ప్రజలు అవగాహన కల్పించారు. సింగ్ నగర్ డాబా సెంటర్ నుండి పైపుల రోడ్డు వరకు ఈ ర్యాలీ కొనసాగింది. ఈ కార్యక్రమంలో DGP Harish Kumar Gupta, police commissioner Rajasekhar Babu, collector Lakshmisha, Eagle chief Ravikrishna, పలువురు ఐపీఎస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీజీపీ హరీష్ కుమార్ గుప్తా మీడియాతో మాట్లాడారు. డ్రగ్స్ రహిత రాష్ట్రంగా మార్చాలని సీఎం చంద్రబాబు ఆదేశించారని అన్నారు. పోలీస్ పరంగా ఎన్ని చర్యలు తీసుకున్నా ప్రజల సహకారం చాలా అవసరమని చెప్పుకొచ్చారు. మత్తు పదార్థాల రవాణాను చాలా వరకు నివారించామని పేర్కొన్నారు. ఏపీలో గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించామని అన్నారు. ముఖ్యంగా యువత వీటికి బానిస కాకుండా చూడాలని సూచించారు. ఈగల్ ఆధ్వర్యంలో మత్తు పదార్థాలకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తున్నామని తెలిపారు.
<coughs> The state government, as all of you know, state government is very serious and we have declared a war on the drugs. The war on drugs, not only production, production has come to zero, as has been told by the IG Eagle also, production is zero, but also against the consumption. I want to appeal to the society, to every citizen, that it is your responsibility to stop the people from consuming drugs. Please tell us several programs in to tackle such issues. And the drugs, I can tell you very safely that if anybody who is consuming drugs, he is falling into a death trap. And anybody who is falling into a death trap and He knows his consequences. We have to make him aware of his consequences, what he is doing, and it is our responsibility to stop each and every person. I want you to become partners with us. You please partner with us, have a partnership with us in declaring this war against the drugs. I want each one of your cooperation. This cycle rally is an educational campaign for the society to make an appeal to the each member of the society. It is our responsibility. Ultimately, we have to live in this society. And if we have we can see the condition of the other countries who have fallen into this trap. They are going to the worst phases. The productivity has come down, the productivity of youth. In this country, what we have is, we have the youth, on age profile is on our side. So if we allow our youth to fall into this trap, then we'll leave behind. We'll be left behind in <clears throat> progress. So it is our responsibility. Let us partner and prevent the drug consumption, the drug trafficking. People in and around you will be doing it. So you have the information, pass on to us. We will like to partner with you in each and everything to stop this menace. Thank you.
Eagle cycle rally drugs వద్దు బ్రో ఫిట్ ఇండియా మూమెంట్లో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలోని గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా వాటిని పూర్తిగా నిర్మూలించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ వ్యవస్థను తీసుకొచ్చింది. అదేవిధంగా జిల్లా పోలీసుల సమన్వయంతో ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నాం. ఈరోజు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ సైకిల్ ర్యాలీస్ ప్రారంభిస్తున్నాం. ముఖ్యంగా రాష్ట్రంలోని 849 హాట్స్పాట్స్ గుర్తించడం జరిగింది. ఆ ఏరియాస్లో ఎక్కడైతే ఈ గంజాయి డ్రగ్స్ కన్జంప్షన్ జరుగుతుందో ఆ ఏరియాస్ అన్నింటినీ కూడా ప్రత్యేకంగా ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ర్యాలీస్ కండక్ట్ చేస్తున్నాం. ప్రజల్లో అవేర్నెస్ తీసుకొస్తున్నాం. అదేవిధంగా మనం అందరం కూడా తెలుసుకోవాల్సిన ముఖ్యమైన అంశాలు ఏంటంటే, ఇంకా ఈ గంజాయి డ్రగ్స్ వల్ల యువత, అదేవిధంగా మన దేశం కూడా అంతర్గతంగా బలహీనం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ గంజాయి డ్రగ్స్ వ్యతిరేకంగా పోరాటం చేయాలని, ఉన్న ప్రతి సమాచారాన్ని కూడా మీ ప్రాంతంలో గంజాయి ప్రవేశిస్తే ఖచ్చితంగా 1972కి సమాచారం ఇవ్వాలని ప్రతి ఒక్కరిని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఒక డీజీపీ గారి సూచనల మేరకు ఒక 5 ఇంపాక్ట్ ఆపరేషన్స్ కూడా మేము ప్రారంభించాం. ముఖ్యంగా ఆపరేషన్స్ చైతన్యం అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో గతంలోని ఏఎస్ఆర్ జిల్లాలోని గంజాయి పండేది. ఈరోజు గంజాయి సాగు లేకుండా ప్రత్యేకంగా దాన్ని తీర్చిదిద్దడం జరిగింది.
ఈ drone surveillance, advanced satellites, cordon search operations, విస్తృతమైన అవేర్నెస్ క్యాంపెయిన్స్ ద్వారా ఆంధ్ర ఒరిస్సా బార్డర్లోని ఆంధ్రప్రదేశ్ సైడ్ అంతా కూడా ఆల్టర్నేటివ్ క్రాఫ్ట్ సపోర్ట్ ఇవ్వడం వల్ల సుమారుగా 2 కోట్ల మొక్కలు పంపిణీ చేయడం ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, జిల్లా పోలీసులు, అదేవిధంగా గౌరవ డీజీపీ గారి సూచనలు సలహాల మేరకు అక్కడ గంజాయి సాగును పూర్తిగా నిర్మూలించడం జరిగింది.
విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 100వ జయంతి వేడుకలు ఆదివారం ఘనంగా నిర్వహించారు. 25వ డివిజన్ సీతారాంపురం ఏలూరు రోడ్లోని శ్రీ సత్యసాయి సేవా సమితి ట్రస్ట్ జరిగిన ఈ కార్యక్రమానికి ప్రభుత్వ విప్ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా 100వ జయంతి వేడుకలు ఎమ్మెల్యే బోండా ఉమా పాల్గొన్నారు. సత్యసాయిబాబా వారి ఆశీస్సులు తీసుకున్న అనంతరం ట్రస్ట్ బోర్డు ఆధ్వర్యంలో పేదలకు 50 కిలోల బియ్యం సంచులు, నిత్యావసర సరుకులు, కూరగాయలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమా మాట్లాడారు. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా సేవలు దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందుతున్నాయని పేర్కొన్నారు. పుట్టపర్తి ఆశ్రమాన్ని దేశ ప్రధానమంత్రి, రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, పలువురు ముఖ్యమంత్రులు సందర్శించడం ఆయన మహత్తుకు నిదర్శనమని అభిప్రాయపడ్డారు. మానవ సేవే మాధవ సేవ అనే బాబా సందేశంతో వేల కోట్ల రూపాయలు సమకూరి రాయలసీమలో నీటిపారుదల ప్రాజెక్టులు, విద్యా సంస్థలు, ఉచిత వైద్య సేవలు అందించే ఆసుపత్రులు ఏర్పడ్డాయని తెలిపారు.
ఈరోజు ప్రత్యక్ష దైవం సాయిబాబా గారి, పుట్టపర్తి సాయిబాబా గారి పుట్టినరోజు సందర్భంగా ఇవాళ దేశం మొత్తం కూడా ఆయన చేసినటువంటి సేవల్ని గుర్తెచ్చుకుంటూ ఆయనకి పూజలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఇవాళ ప్రధానమంత్రి కానించి రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులందరూ కూడా పుట్టపర్తి సత్యసాయిబాబా వారి ఆశ్రమానికి వెళ్ళి ఆ భగవత్ స్వరూపమైనటువంటి సాయిబాబా గారికి పూజా కార్యక్రమాలు అన్నీ చేయటం కూడా జరిగింది. ఆ మహానుభావులు మానవ సేవే మాధవ సేవ అని ఆయన ఒక పిలుపునిస్తే వేల కోట్ల రూపాయలు ఆయన పిలుపు మేరకు ప్రజా సేవకి, మానవ సేవకి ఎంతోమంది డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులన్నింటినీ కూడా ఆయన అనేక రకాలుగా రాయలసీమకు నీరు ఇవ్వటం కానీ, పెద్ద పెద్ద విద్యా సంస్థలు కానీ, చదువు దారి హాస్పిటల్స్ కానీ, ఉచితంగా వైద్యం కానీ, హార్ట్ ఆపరేషన్స్ ఇవాళ ఎవరూ చేయలేనటువంటి 30 సంవత్సరాల కిందట, 40 సంవత్సరాల కిందట ఆయన ప్రారంభించి ఎంతోమందికి విద్యాదానం చేసినటువంటి ప్రత్యక్ష దైవం పుట్టపర్తి సాయిబాబా వారు. ఆయన స్కూల్లో ఆయన దగ్గర విద్య నేర్చుకుని ఆయన పెట్టినటువంటి కాలేజెస్లో, ఆయన పెట్టినటువంటి స్కూల్స్లో చదువుకున్న వాళ్ళు ఇవాళ ప్రపంచంలో ఎంతోమందికి సేవ చేస్తూ ఉన్నారు. ఇవాళ విజయవాడ ఇక్కడ సీతారాంపురంలో ఉన్నటువంటి సత్యసాయిబాబా బృందం, భక్త బృందం ఆధ్వర్యంలో ప్రతి ఏడు కూడా కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఇక్కడ శాసనసభ్యుడిగా కానీ శాసనసభ్యుడిగా లేనప్పుడు కూడా నేను వచ్చేవాడిని. అట్లాగే ప్రతి నెల కూడా బాబా గారి పేరు మీద ఎంతోమంది పేదలకి నిత్యావసర సరుకులు సహాయం చేసి అన్ని రకాలుగా వాళ్ళని ఆదుకోవటం. అలాగే మొన్న వరదలు వస్తే మరి దాదాపు ₹1 కోటి సరుకులు ప్రత్యక్షంగా సత్యసాయి భక్త బృందం పుట్టపర్తి నుంచి కానీ ఇక్కడి నుంచి కానీ ఇచ్చేసి మా సెంట్రల్ నియోజకవర్గంలో బుడమేరు వరద బాధితులందరికీ కూడా నిత్యావసర సరుకులు, బట్టలు, అలాగే సామాన్లు విరివిగా ఇచ్చారు. నిత్యం సేవా కార్యక్రమాలు జరుగుతున్నటువంటి ఇది ఒక పుట్టపర్తి సాయిబాబా గారి భక్త బృందం, అనుచరులు, ట్రస్ట్ వాళ్ళు. కాబట్టి ప్రభుత్వ పరంగా, శాసనసభ్యుడిగా, స్వామివారి భక్తుడిగా ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలకి అండగా ఉంటాం, మేము పాల్గొంటాం, మల్లైనంత వరకు సేవ కూడా చేస్తాం తెలియజేసుకుంటూ ఆ భగవంతుని సత్యసాయిబాబు గారి జన్మదిన సందర్భంగా మరొకసారి అందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తాను.
సమాజ సేవ, సమస్యకు పరిష్కారం, ఆధ్యాత్మిక భావన, ప్రశాంత జీవనం, ముక్తి మార్గంతో కోట్ల మంది జీవితాల్ని శ్రీ సత్యసాయిబాబా ప్రభావితం చేశారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అన్నారు. 86 ఏళ్ల పాటు ఈ పవిత్ర నేలపై తన జీవన ప్రయాణాన్ని సాగించి ఆయన సిద్ధాంతాన్ని ప్రపంచానికి అందించి జ్ఞానాన్ని బోధించి సన్మార్గం చూపించారని తెలిపారు. సత్యసాయి బాబా జయంతిని పురస్కరించుకుని ఆదివారం పుట్టపర్తిలో శత జయంతి వేడుకల్లో పాల్గొన్నారు. ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్తో కలిసి సత్యసాయి మహాసమాధిని దర్శించుకున్నారు. అనంతరం ఉత్సవాల్లో పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు తిలకించారు. ఈ సందర్భంగా సీఎం చంద్రబాబు మాట్లాడుతూ 1926 నవంబర్ 23వ తేదీ భగవాన్ శ్రీ సత్యసాయి ఈ పుణ్యభూమిలో ఒక లక్ష్యం కోసం అవతరించారు. 8 ఏళ్ల వయస్సు నుండే ప్రార్థనలు, కీర్తనలు, భజనతో దైవచింతన కలిగిన వ్యక్తిగా వ్యవహరించేవారు. 14 ఏళ్ల వయసులోనే సత్యనారాయణ రాజుగా ఉన్న పూర్వపు నామాన్ని వదులుకొని సత్యసాయిగా సాక్షాత్కరించారు. దేవుళ్ళు ఎక్కడో ఒక చోట అవతరిస్తారు. శ్రీ సత్యసాయి ఈ పుణ్యభూమిని ఎంచుకున్నారు. చిత్రావతి నది ఒడ్డున పుట్టపర్తిని ఆధ్యాత్మికతకు, దైవత్వానికి నిలయంగా మార్చారు. మానవ రూపంలో మనం చూసిన దైవమే సత్యసాయి బాబా. సత్యసాయి శత జయంతి సందర్భంగా ఆయన సేవలు స్మరించుకోవడం అందరి అదృష్టమని సీఎం చంద్రబాబు అన్నారు.
I touch and salute the holy feet of Bharata Mata, the most powerful and the most merciful. It is a profound honor for me to be here on this day, the sacred occasion of centenary birth anniversary celebrations of Bhagavan Sri Sathya Sai Baba. On this holy day, the great dignitaries who are sharing the dais with me, our Honorable Chief Minister of Andhra Pradesh, Sriman Chandrababu Naidu Garu, Honorable Governor of Tripura, Sriman Indrasena Reddy Garu, the Honorable Chief Minister of Telangana, Sri Revanth Reddy Garu, our Honorable Minister.
Sai Ram. Honourable Vice President CP Radhakrishna garu, Honourable Governor Tripura Indrasena Reddy garu, Honourable Chief Minister Government of Telangana Revanth Reddy garu, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు, తమిళనాడు మంత్రి గారైనటువంటి శేఖర్ బాబు గారు, మేఘాలయ చీఫ్ జస్టిస్ సామేన్ సేన్ గారు, Uttarakhand Chief Justice Justice Guhanathan Narendra garu, All India President Sathya Sai Seva Organisation Nimish Pandey garu, Shri Sathya Sai Charitable Trust Managing Trustee Ratnakar garu, Chancellor Shri Sathya Sai Institute of Higher Education Chakravarthi garu.
వ్యక్తిగతంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఒక గొప్ప గౌరవం, అరుదైన అవకాశం. బాబా గారు మనుషుల్లో దేవుడిని చూశారు, ప్రేమతో మనుషులను గెలిచారు, సేవలతో దేవుడుగా ఈనాడు కొలువబడుతున్నాడు. మానవులను ప్రేమించాలి, ప్రేమనే గొప్పది, ప్రేమ ద్వారా ఏమైనా సాధించవచ్చు అని చెప్పి బాబా గారు నిరూపించారు. వారు ఉన్నా, వారు మన మధ్యలో లేకపోయినా వారి భావన, వారి ఆలోచన, వారిచ్చిన స్ఫూర్తి ఈనాడు ఈ శత జయంతి ఉత్సవాలలో నిర్వాహకుల అందరిలోనూ కనిపిస్తుంది.
బూటకపు ఎన్కౌంటర్లను తక్షణమే నిలిపివేసి మావోయిస్టు పార్టీతో చర్చలు జరపాలని హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి జస్టిస్ చంద్రకుమార్ డిమాండ్ చేశారు. ఇటీవల జరిగిన ఎన్కౌంటర్లపై హైకోర్టు న్యాయమూర్తితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఆదివారం విజయవాడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సభలో ఆయన మాట్లాడారు. చర్చలకు సిద్ధమని, ఆయుధాలు పక్కన పెడతామని మావోయిస్టులు వెల్లడించినా వారిని కాల్చి చంపడం యుద్ధ నీతికి వ్యతిరేకమన్నారు. ప్రభుత్వ మావోయిస్టుల మధ్య జరుగుతున్న హింస ప్రతిహింసల్లో అత్యధికంగా ఆదివాసీలు బలవుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసు అధికారులు చట్టానికి లోబడి పనిచేయాలని సూచించారు. చర్చలతోనే పరిష్కారం లభిస్తుందని పేర్కొన్నారు. సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు డి రమాదేవి, ఏపీ రైతు కూలీ సంఘం అధ్యక్షులు సింహాద్రి ఝాన్సీ తదితరులు మాట్లాడారు. సిపిఐ జిల్లా కార్యదర్శి దోనేపూడి శంకర్, న్యూ డెమోక్రసీ నేత వెంకటేశ్వర్లు అధ్యక్షత వహించారు. పౌర హక్కుల సంఘం నాయకులు చిలుక చంద్రశేఖర్, డి హరినాథ్, వెంకటరెడ్డి, లలిత, రామకృష్ణ, జానకి రాములు, ప్రసాద్ బాబు, దుర్గారావు, పొలారి పాల్గొన్నారు.
కనీసం చర్చలకు ఎందుకు పిలవరు? పోనీ మాలాంటి వాళ్ళని మధ్యలో ఉంచండి, మీరేం చెప్తారో వాళ్ళు ఏం చెప్తారో, ఎక్కడైనా ప్రతిష్టంభన ఏర్పడితే మేము వాళ్ళకి నచ్చ చెప్పేది వాళ్ళకి నచ్చ చెప్తాం, మీకు చెప్పేది మీకు చెప్తాం, అందులో ఏ విధంగా దాన్ని పరిష్కారం మీరు చేస్తాం. ఒక్కటే మేము కోరుకుంటున్నాం ఇవాళ, అంటే ధర్మం గురించి నీతి గురించి మాట్లాడతారు మీరు. ధర్మం గురించి నీతి గురించి మాట్లాడుతుంటే ఆయుధాలు లేని వాళ్ళని గమ్మున ఎక్కడో గుట్టల్లో చెట్లో కూర్చున్న వాళ్ళని చుట్టుముట్టి చంపాలని ఏ ధర్మం చెప్తున్నది? ఏ ధర్మశాస్త్రం చెప్తున్నది? నీ హిందూ ధర్మశాస్త్రం చెప్తున్నదా? అమాయకుని కనుక నువ్వు కాల్చి చంపితే, నిరాయుధుని కాల్చి చంపితే నీ గరుడ పురాణం ప్రకారంగా మీకే శిక్షలు పడతాయో మీరు ఆలోచించుకోండి ఒకసారి. మీకు మీ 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 ఎవరు భూతాలై దయ్యాలై మిమ్మల్ని పట్టుకుంటారో భవిష్యత్తులో, అది కూడా ఇవాళ మోడీ గారు అమిత్ షా గారు ఆలోచించాలా? రేపు హిందూ ధర్మం కదా నువ్వు చెప్పేది, నీ హిందూ ధర్మం ప్రకారంగా ఒక వ్యక్తిని కాల్చి చంపితే అన్యాయంగా దానికి వచ్చే ఫలితం ఏంటి నీకు? దాని ఆ కర్మ సిద్ధాంతం, నీ కర్మ సిద్ధాంతం ప్రకారమే వచ్చే ఫలితం అదన్న నువ్వు అడగవా? బ్రాహ్మణ పండితులను పిలిపించి అడుక్కో నువ్వు. దానిలో అనవసరంగా కొంతమంది చంపిస్తే నాకేమవుతుంది, నా భవిష్యత్తు ఏమవుతుంది అని చెప్పేసి కనుక్కోండి. కాబట్టి మిత్రులారా, విషయం రెండే రెండు విషయాలు ఇక్కడ. ఒక నిమిషం మీ టైం ఎక్కువ తీసుకున్నా కూడా, ఈ దేశ భవిష్యత్తు ఏంటి? ఒకరోజు భగత్ సింగ్ కావచ్చు, చంద్రశేఖర్ ఆజాద్ కావచ్చు, మహాత్మా గాంధీ లాంటి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఒక వ్యవస్థను మనం కోరుకున్నాం. అవినీతి లేని సమాజం కోరుకున్నాం, కల్తీ లేని సమాజం మనం కోరుకున్నాం, మానవ హక్కుల్ని కాపాడే సమాజాన్ని మనం కోరుకున్నాం, మహిళలకు గౌరవం ఇచ్చేటువంటి సమాజాన్ని మనం కోరుకున్నాం, ఒక సోషలిస్ట్ వ్యవస్థను మనం కోరుకున్నాం. ఉత్పత్తి చేసే వాళ్ళు శ్రమజీవుల శ్రమకు తగిన ఫలితం దొరికే సమాజం రావాలని మనం కోరుకున్నాం. ఒక దోపిడీ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. సత్యసాయిబాబా శత జయంతి ఉత్సవ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
వైఎస్ జగన్ పిలుపు మేరకు ఏపీ బ్యాక్వర్డ్ క్లాస్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వన్ టౌన్ నెహ్రూ బొమ్మ సెంటర్ వద్ద మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాల సేకరణ కార్యక్రమం. ఏపీ ఈగల్ ఆధ్వర్యంలో Fit India Sunday on cycle rally. Drugs వద్దు బ్రో, సైకిల్ తొక్కు బ్రో అనే థీమ్తో పోలీసులు ప్రజల అవగాహన. ఇవి ఈ బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.